V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు Siva Rudra సాధు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకు రాఖీ పౌర్ణమి రాబోతోంది. రాఖీ పౌర్ణమి అనగానే ఒకరితో ఒకరు అంటే ఒకరి మంచిని కోరుకొని వారికి కట్టే రక్ష అని అంటుంటారు. లేదు ఇది కంప్లీట్గా అన్నా చెల్లెళ్లకు సంబంధించింది మాత్రమే అని అంటూ ఉంటారు. అసలు ఈ రాఖీ అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఏంటి అనే విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సాధారణంగా మనందరికీ తెలిసిందే, అన్నా చెల్లెళ్ళకి అక్క తమ్ముళ్ళకి సంబంధించిన ఒక పండగ రోజు ఏదైనా ఉంది అంటే అది రాఖీ. అసలు ఈ రాఖీకి పుట్టక అనేది అంటే మూలం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ రాఖీ గురించి కూడా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇది ఒక రక్ష మాత్రమే అని చెప్పి, ఇది అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళే, మిగతా వాళ్ళు కట్టుకోవడానికి లేదు అని, లేదు ఒకరు మంచి కోరుకొని ఎదుటివారు వాళ్ళకి ఒక రక్షలా కట్టొచ్చు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు వాస్తవం ఏంటో వివరించండి.
వాస్తవం ఏంటంటమ్మా, మనం వినిండవచ్చు వామావతారం విన్నారా పేరు మీరు? ఇప్పుడు మన దగ్గర చూస్తే బలి చక్రవర్తి గురించి మాట్లాడాలి. బలి చక్రవర్తి ఏం చేస్తాడు తల్లి? ఆయన గారు ఒక యుగంలో బాగా ధర్మశాస్త్రమైన పనులలో గొప్పవాడు ఆయన. బలి చక్రవర్తి అనేది పేరు ఆయనకి ఎలా వచ్చిందనంటే, ఆయన గారు చిన్న బ్రాహ్మణుడి అవతారంలో మహావిష్ణువు రావడం చేత, మహావిష్ణువులు 3 అడుగులు కావాలి అని అడగడం చేత, అక్కడ ఒక అడుగు ఇక్కడ ఒక అడుగు మూడో అడుగు నెత్తి మీద పెట్టడం చేత ఆయన అలా కిందికి పోతూ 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 ఆయన ఆగిన లోకం పేరు సుతల. అతల వితల సుతల మహాతల రసాతల తలాతల పాతాల అంటే 7 లోకాలలో ఆయన ఆగిన లోకం సుతల. అక్కడ ఆగిన ఉంటాడు, అది మూడో లోకం. ఆ మూడో లోకం దగ్గర ఆగిపోయిన తర్వాత మహావిష్ణువుకి ఏమనిపిస్తుంది అంటే, మహావిష్ణువుకి మాత్రమే తెలుసు, ఈయన గారికి వచ్చింది మహావిష్ణువు అన్న సంగతి తెలియదు కాబట్టి అక్కడికి కాలు ఆపుతాడు. ఎంత ఆలోచన ఉన్నది ఈయన ప్రేమలో. 3 అడుగులు అడిగాను, 3 అడుగులు నిమ్మలంగా ఇచ్చేసాడు. ఎందుకంటే అప్పుడు ఆయన రాజ్యాధికారి ఉంటాడు అక్కడ. ఇచ్చేసిన తర్వాత ఇలాంటి వ్యక్తిని మేము పాతాళానికి తొక్కకూడదు, ఈయన గారి గొప్ప కార్యక్రమాలు లోకానికి తెలవాలి అని చెప్పేసి చాలా తెలివిగా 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 ఆలోచన చేసిన తర్వాత, మీరు ఎక్కడైతే ఆగారో ఆ లోకానికి ఇకపైన మీరు అధిపతులు, ఎక్కడైతే మీరు ఉన్నారో ఆ లోకానికి ఉన్న ద్వారానికి నేను ద్వారపాలకుడిని అని చెప్పేసి ఆయన గారు బ్రాహ్మణుడు చిన్న కర్ర పట్టుకొని కూర్చుంటాడు. ఇక అక్కడ ద్వారపాలకుడిలాగా ఉంటాడు. ఆయన మంచితనాన్ని మెచ్చి పైన లక్ష్మమ్మ ఏం చేయాలి మరి, తండ్రి అయితే కింద ఉండిపోయాడు, వస్తలేడు, ఇగొస్తలేడు, అగొస్తలేడు. ఆలోచన చేసి చేసి అమ్మ ఏం చేస్తుందంటే, అమ్మ తండ్రి ఇక్కడ ఉన్నాడని కనిపెడుతుంది. డైరెక్ట్గా పోయి అడిగితే ఇది శాస్త్రానికి విరుద్ధం. ఆయన మనసు మెప్పించి ఒప్పించి ఆయన గారి యొక్క ఆలోచనలు మెప్పించి తీసుకొచ్చుకోవాలని బలిచక్రవర్తి గారి దగ్గరికి వెళ్ళి, మేము చాలా దూరపు ప్రయాణం చేసి వచ్చాం, కొద్ది రోజుల విశ్రాంతికి మీ దగ్గరే ఉండాలని అనుకుంటున్నాము అని సహజంగా ఒక స్త్రీలాగా వస్తే, సరే ఉండు చెల్లెమ్మ అంటాడు ఆయన. ఆ మాట చాలా బలమైంది తల్లి. ఇది రాఖీ పౌర్ణమిలో కూడా చెప్తారు ఇది. అలా చెప్పిన ఆ తరుణంలో ఆయన గారు ఇచ్చిన విశేష వివరణ ఏంటంటే, ఇక్కడే ఉండండి అని కొద్ది రోజులు, ఒక 10 రోజులకు 20 రోజులకు కొన్ని రోజులు చూసి, మన దగ్గర ఒక శాస్త్రం ఏంటంటమ్మా, ఎవరికైతే స్త్రీ జంజం కడుతుందో ఆ పురుషుడు కాపాడబడతాడు అనేది రాసి ఉంది మన దగ్గర. అదే జంజముల పండగ అంటారు మన దగ్గర. జంజముల పండగ అంటే మీకు తెలుసా అమ్మా? మీకు రాఖీ పౌర్ణమి అంటే తెలుసు.
అవును.
రాఖీ పౌర్ణమి కాదు, దాని పేరు జంజముల పండగ.
రాఖీ పేరే జంజముల పండుగ.
జంజముల పండగ. ఈ రోజు మనం రాఖీలు కట్టుకున్నాం చేతులు కాబట్టి. అలా ఈ అమ్మ ఏం చేస్తుందంటే ఆయన గారి తెలివితేటలన్నీ మెచ్చి ఒక వస్త్రం, ఒక పత్తితోని మంచి వస్త్రం చేసి, శాస్త్రీయత, పురుషుడికి రక్ష కదా రాఖీ అంటే, అన్నతత్వానికి నిదర్శనంగా ఈ అమ్మ ఏం చేస్తుంది, ఆయనకు ఒక చేతికి కట్టి, కుడి చేతికి ఇది కట్టిన తర్వాత మీకు ఆయురారోగ్యాలు, ఇకపైన మీరు నన్ను చెల్లె అని పిలవడం చేత మీరు అన్నలాగా బాధ్యతలు బాగుండి ఈ లోకాన్ని సుభిక్షంగా పాలించవలెను.
అవును.
ఇప్పుడు మీకు నేను రక్షగా ఇవన్నీ చేశాను కాబట్టి ఒక అన్నలాగా నాకు బాధ్యతాయుతమైన ఒక మాట ఇవ్వాలి అని అడుగుతారు. అప్పుడు ఆయన గారు చెప్పమ్మా ఏమి ఇవ్వాలి అంటే, మీ ద్వారపాలకులని మాతో పాటు పంపించాలి అని అంటారు. అన్నప్పుడు ఆయనకు అర్థం కాదు, ఆయన ఏంది ద్వారపాలకుడు, చిన్నవాడే, ఆయన బ్రాహ్మణుడు, ఆయన మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఆయన అడుగుతున్నావు తీసుకుపో అని వర్షం వస్తుంది కదా. అప్పుడు తల్లి అంటది, మహావిష్ణు ఆయన గారు మహావిష్ణు మీ మంచితనాన్ని మెచ్చి లోకానికి మీ గొప్పతనాన్ని తెలియజేయడానికని కారణం చేత వచ్చి మీ ద్వారం దగ్గరే ఉండిపోయారు, నాకు పంపించగలరా అన్న, నేను లక్ష్మీమాతని అని చెప్పి ఇద్దరు దర్శనాలు ఇచ్చినప్పుడు వాళ్ళిద్దరిని తనివి తీరా చూసి ఆ లోకం ఎంత పావనం అయిపోయింది అని చెప్పేసి ఆ సుతలలో ఆయన గారు ఇద్దరి ఆశీర్వాదం తీసుకొని అమ్మ తండ్రి ఇద్దరు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకసారి పిలుస్తాడంట తండ్రిని, చెల్లి అని పిలిచినప్పుడు వెనక్కి చూస్తే, ఎప్పుడైతే కట్టావు నువ్వు నాకు 12 నెలలకి రక్ష, మరి మరో 12 నెలలకి మీరు కట్టగల, మీరు ఎప్పుడు వస్తారు చేస్తారు అని అన్నప్పుడు మహావిష్ణువు మూడో లోకంలో ఉండడం చేత మహావిష్ణువు పాన్పు ఎవరమ్మా?
విష్ణు, పాము, ఆదిశేషుడు.
ఆదిశేషుడు. ఆదిశేషుడు అవ్వడం చేత ఈ దైవ సర్పాలన్నిటికీ అధిపతి అవ్వడం చేత మహావిష్ణువు భూమండలంలో ఉన్నారు కాబట్టి మన వాళ్ళు చేసే ఆ తరుణం దార మీద దార, దార మీద దార, దార మీద దార పోస్తే అమ్మ అక్కడ తండ్రికి చేరుతుంది అనేది చరిత్ర నానుడి. ఇప్పుడు మీరు పోస్తారు ఒక చిన్న ఒక కలశంలో పాలు, కానీ మీరు పోసిన తర్వాత ఊరంతా అక్కడనే పోస్తుంది కదా, మరి ఆ దార కింది దాకా చేరుతుంది కదా.
అవును.
అలా వెళ్తూ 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 సుతల లోకం వరకు వెళ్తుంది. అక్కడ మహావిష్ణు కొలువై ఉన్నాడు అనేది శాస్త్రం ఒక వర్షన్ అయితే, మరి ఈ శాస్త్రంలో మరి ఉన్నది ఎవరు? మళ్ళీ ఆదిశేషువే.
ఆదిశేషు ఉన్నారంటే మరి స్వీకరించేది ఇద్దరు.
అవును.
లక్ష్మీమాత అక్కడ కొలువై ఉన్న తర్వాత అప్పుడు తండ్రి అంటాడంట, ఇక పైన ప్రతి ఈ శ్రావణ పౌర్ణమికి నీ చెల్లెని తీసుకొచ్చి నీకు రాఖీ కట్టిస్తా అని ఇప్పటికీ తండ్రి పోతున్నాడు అనేది మా గురువుల యొక్క మాట. ఇప్పటికీ వచ్చి కట్టించుకొని పోతారంటారు. మనం చూసింది కాదు, మన శాస్త్రం అలా ఉన్నది.
అవును.
మన శాస్త్రానికి గొప్పతనం అమ్మ.
అంటే ఈ రకంగానే పాములకి పాలు పోసే
అలా ఈ రకంగానే రక్ష అది. నువ్వు పాములకి పోస్తే ఒక పాము ఎంత తాగుతుంది తల్లి? మీరేం ఎంత తింటారు?
<laughs>
ఓ గమిలలు గమిలలు తింటామా?
లేదు, లిమిట్ ఉంటుంది.
మనకు కావాల్సిన భోజనం ఎంత కాబట్టి ఏంటంటే అదే మెతుకు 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 వేస్తే అది అక్కడ దాకా చేరుతుంది అనేది అంతరార్థం. ఇది రాఖీ పౌర్ణమి రోజు కూడా ముఖ్యంగా మాట్లాడుకుంది. రాఖీ యొక్క అంతరార్థం లక్ష్మీమాత రక్ష.
రక్ష.
మళ్ళీ రాఖీలో అంతరార్థం మళ్ళీ శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు కూడా రాఖీలో చాలా చాలా శిశుపాలుడు పేరు విన్నారా మీరు? శిశుపాలుడు పేరు ఇల్లే. శిశుపాలుడు శ్రీకృష్ణుడి యొక్క మేనత్త కొడుకు. ఆయన గారు పుట్టడమే ఆరు ముఖాలు ఏమంటారు చూడ అందహీనంగా పుడతాడు తల్లి. ఆయన మొహం అంత బాగుండదు. అలా ఉండకపోవడం చేత ఆయన గారిని వాళ్ళ తల్లి ఏమడుగుతుందంటే, ఆయనకున్న వరము ఒక కారణ జన్ముడు ఈయనను పట్టుకుంటే ఈయన అందంగా చాలా చక్కగా రూపం మారుతుంది అని అంటారు. ఆ కారణ జన్ముడు ఎవరు ఎవరు అని ఆలోచిస్తే శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి మెల్లిగా ఒడిలో పెడుతుంది. తండ్రి ఇలా అని ఇలా అంటాడు పట్టుకొని. అనేలోపు చాలా చక్కగా అందంగా సిద్ధమవుతాడు. ఆవిడకి ఏం వరం ఉంటుంది అంటుంటే, ఎవరైతే ఈయన అందంగా మారుస్తారో ఆయన చేతిలోనే మరణం ఉంటుంది. ఈవిడ వరం కోరుకుంటుంది, అన్న చంపకూడదు, చేయకూడదు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు, అల్లుడు కదా చెప్తే ఈయన వరం ఏమంటాడంటే, 100 తప్పుల వరకు నేను ఏమీ చేయలేను, 100వ తప్పు దాటిందంటే మాత్రం నేను ఖచ్చితంగా ప్రాణం తీసేస్తానన్న తరుణం. అలా చెప్పిన ఆ తరుణం కొంచెం డెప్త్కి వెళ్ళినప్పుడు ఈయన గారు ఏం చేస్తారు, పెరుగుతూ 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 అహం పెరిగి అహంకారం పెరిగి అందరిని ఇబ్బంది పెడతాడు తల్లి. పెడుతూ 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 వస్తే ఈ మాట ఆ మాట భరించలేని పరిస్థితికి 100వ కౌంట్ వస్తుంది. 100వ కౌంట్ రావడే తండ్రి సుదర్శన చక్రాన్ని వదులుతాడు. వదిలితే ఆయన తల లేచిపోద్ది. అది మళ్ళీ వెనక్కి వస్తున్న తరుణంలో తండ్రి చేతికి గాయమవుద్ది. ఆ గాయమైనప్పుడు అందరూ ఆలోచిస్తారు కదా, తండ్రి గాయమైంది ఏం చేయాలన్నప్పుడు పక్కనే తల్లి ద్రౌపది. మీరు అన్నప్పుడు ద్రౌపది వస్త్రాధారణం మన దాంట్లో చాలా గొప్పది. ఆవిడ గారు ఏం చేస్తారు, పక్కనే ఉండి ఒకసారి చీర చింపి టక్క టక్క చేతికి కడితే తండ్రి ఏం ఆలోచిస్తాడంటే, అమ్మ నన్ను నా బాధని చూడగలిగిన ఒక స్త్రీకి నేను రక్షకుడని, అందుకే ద్రౌపది వస్త్రాధారణలో అమ్మ నీవు కట్టిన ఈ వస్త్రాన్ని, నీవు చుట్టిన ఈ చుట్టని నేనే ప్రత్యక్షంగా కాపాడుతాను అన్నప్పుడు తండ్రి ఇలా వదులుతున్నప్పుడు ఆ చీర పోతూ ఉంటుంది కదా, ఇలా పుట్టింది రాఖీ పండుగ మళ్ళీ. ఎందుకంటే ఆ రోజు కట్టింది కూడా ఈ పౌర్ణమి రోజే. అంతరార్థాలు అంటే మీకు ఎందుకు చెప్తున్నామంటే అమ్మ, ఒక వ్యక్తి మనం ఒక పూజ చేస్తున్నాము అని అంటే అది ఊరికే రాలేదు మన దగ్గరికి.
అవును అవును.
ఎంత శాస్త్రీయత దేవాది దేవతల దగ్గర నుంచి రాసింది. ఇప్పుడు అతల వితల సుతల మహాతల అని ఎందుకని అంటాము, సుతల లోకాధిపతి సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా 6 తలలు ఉంటాయి.
ఓ.
ఇప్పుడు మన దగ్గర ఎప్పుడంటే దైవలోకాలన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇలా ఒక్కొక్క అవకాశానికి ఒక్కొక్క అవతారము ఒక్కొక్క యుగం నుంచి వచ్చింది కాబట్టి అన్ని మిక్స్గా చేస్తున్నాము ఫెస్టివల్స్.
అవును. ఓ.
కాబట్టి ఏంటంటే మా రాఖీ పండుగకు సంబంధించిన విషయాలు, మీరన్న నాగుల చవితికి సంబంధించిన విశేషాలు, చరిత్ర ఈ విధంగా దాగింది అని తెలుసుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎలా పోయాలంటే పాలు నిజంగా మహావిష్ణువు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ దేవాది దేవతలు స్వీకరిస్తుర్రా అని పోయాలి. అలసిపోయి సులిసిపోయి ఆ పాల ప్యాకెట్ తెచ్చి ఒత్తుతుర్రు పోయి వారు <laughs> పాల ప్యాకెట్ పెట్టేస్తున్నారు అందులో.
ఫార్మాలిటీ లాగా కాకుండా
నేను చూసా ప్రత్యక్షంగా.
అవును అవును అవును.
అది చూసి ఇంక అట్లా గమనిస్తే పాల ప్యాకెట్ తీసుకుని ఇట్లా ఇట్లా అనేసేస్తారు, అది పడేసేసి వెళ్ళిపోతారు.
ఉమ్. అవును.
తర్వాత ఆ గుడి పక్కలో ఉన్న ఆయన చెత్త అంతా ఎత్తేస్తూ ఉంటాడు. ఎందుకు అది?
ఉమ్.
కాబట్టి ఏంటంటే మన శాస్త్రం గొప్పదని పోస్తే అంతఃకరణ శుద్ధి కిందికి చేరుతుంది.
ఉమ్. అవును.
ఇలా వచ్చిన ఒక మంచి మాసం తల్లి ఇది.
ధన్యవాదాలండి, మంచి విషయాలు వివరించారు. నమస్తే.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.